నమస్కారం. దూరదర్శన్ యాదగిరి ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ప్రత్యేక బులెటిన్ ఎన్నికల సమరానికి స్వాగతం. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల కోలాహలం నెలకొంది. వివిధ దశల్లో జరుగుతున్న లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని ప్రధాన పార్టీలు ముమ్మరం చేశాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రోజుకు 3-4 ప్రాంతాల్లో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ అగ్రనేతలు కూడా పోటాపోటీగా ప్రచారంలో పాల్గొంటున్నారు. తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనూ ఎన్నికల వేడి పెరిగింది. బీఆర్ఎస్, బీజేపీ వైఫల్యాల్ని కాంగ్రెస్ ఎండగడుతోంటే ఆ రెండు పార్టీలు కాంగ్రెస్తో సై అంటే సై అంటున్నాయి. ఇలాంటి ఎన్నికల విశేషాలతో కూడిన స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం మీ ముందుకొచ్చింది. ఆ వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశవ్యాప్తంగా విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈరోజు ఏకంగా 3 ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. మొదట ఉత్తరప్రదేశ్ వెళ్లిన ప్రధానమంత్రి ఫిలిబిత్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు. అనంతరం మధ్యప్రదేశ్ వెళ్లారు మోదీ. బాలాఘాట్ ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్నారు. ఈ సాయంత్రం తమిళనాడు రాజధాని చెన్నైలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారీ రోడ్ షో నిర్వహించనున్నారు. ఫిలిబిత్ సభలో ప్రధానమంత్రి మోదీ మాట్లాడుతూ గతంలో ప్రపంచ దేశాల సాయం కోసం ఎదురు చూసేలా భారత్ పరిస్థితి ఉండేలా ఇప్పుడు ప్రపంచం దేశాలకు సాయం అందించే స్థాయికి చేరుకుందన్నారు. బలమైన దేశంగా భారత్ను ప్రపంచం గుర్తిస్తోందని మోదీ వెల్లడించారు.
भारत में हुए भव्य G20 सम्मेलन की पूरी दुनिया में वाहवाही हुई, प्रशंसा हुई। आपको गर्व हुआ कि नहीं हुआ? कभी कांग्रेस सरकारें दुनिया से मदद मांगती थी, लेकिन कोरोना के महासंकट में भारत ने पूरी दुनिया में दवाइयां भेजी, वैक्सीन भेजी। ये सुनकर आपको गर्व हुआ कि नहीं हुआ? साथियों, जब देश मजबूत होता है तो दुनिया उसकी सुनती है। आप मुझे बताइए, दुनिया में भारत का डंका बज रहा है कि नहीं बज रहा है? चारों तरफ डंका बज रहा है कि नहीं बज रहा है? दुनिया के हर कोने में डंका बज रहा है कि नहीं बज रहा है?
కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మధ్యప్రదేశ్లోని పలు చోట్ల పర్యటించారు. సియోని, షాడోల్లో జరిగిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగించారు రాహుల్. వచ్చే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడం ఖాయమని అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని పేర్కొన్నారు. ఎస్సీ, ఎస్టీ, వెనుకబడిన తరగతుల మహిళల ఖాతాల్లోకి ఏటా ₹1,00,000 జమ చేస్తుందని రాహుల్ గాంధీ తెలిపారు.
आदिवासी शब्द का मतलब आदिवासियों को देश में जल, जंगल और जमीन का अधिकार मिलना चाहिए। क्यों मिलना चाहिए? क्योंकि वो हिंदुस्तान के पहले मालिक और निवासी थे। कांग्रेस पार्टी हिंदुस्तान के गरीब जनता के लिए, आदिवासियों के लिए, पिछड़ों के लिए क्या करने जा रही है, ये मैं आज आपको बताने आया हूं। महालक्ष्मी योजना हिंदुस्तान के हर गरीब परिवार में एक महिला को कांग्रेस पार्टी एक साल में 1 लाख रुपए बैंक अकाउंट में डालने जा रही है। एक साल में टोटल 1 लाख रुपए हर गरीब परिवार के बैंक अकाउंट में जाएगा, महिला के बैंक अकाउंट में जाएगा। इससे हिंदुस्तान का और हमारे गरीब परिवारों का की जिंदगी बदल जाएगी।
జమ్మూ కాశ్మీర్లో జరిగే లోక్సభ ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ మధ్య పొత్తు కుదిరింది. చెరో 3 స్థానాల్లో పోటీ చేరున్నట్లు నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఒమర్ అబ్దుల్లా ప్రకటించారు. పొత్తులో భాగంగా ఉదంపూర్, జమ్మూ, లడఖ్ సీట్లలో కాంగ్రెస్ అభ్యర్థులు పోటీ చేస్తారని, అనంతనాగ్, శ్రీనగర్, బారాముల్లాలో నేషనల్ కాన్ఫరెన్స్ పోటీ చేస్తుందని తెలిపారు. కాగా మరో ఇండియా కూటమిలోని పీడీపీ ఈ పొత్తుకు దూరంగా ఉంది. ఒంటరిగానే అన్ని స్థానాల్లో పోటీ చేస్తోంది.
नेशनल कॉन्फ्रेंस और कांग्रेस जम्मू कश्मीर लद्दाख की जो 6 सीटें हैं, यहाँ पे हम मिल के इलेक्शन लड़ेंगे। 3 सीटों पे नेशनल कॉन्फ्रेंस के उम्मीदवार होंगे और 3 सीटों पे हम कांग्रेस के उम्मीदवारों की मदद करेंगे। फ़िलहाल 3 उम्मीदवारों का ऐलान जो है वो हो चुका है। उधमपुर से लाल सिंह जी, जम्मू से रमन भल्ला जी और अनंतनाग पीर पंचाल से मियाँ अल्ताफ़ साहब। बाकी जो 3 सीटें बची हुई हैं, बारामूला, श्रीनगर और लद्दाख की सीट, इन पे भी जल्द से जल्द जो है उम्मीदवारों का ऐलान होगा। फ़िलहाल हमारी मुकम्मल तवज्जो जो है वो इन 6 सीटों पे है। मिलके हम इन 6 सीटों पे कामयाबी हासिल करेंगे। उसके बाद विधानसभा के लिए जो हमें फिर कदम उठाने होंगे, मिल बैठ के उस वक्त भी कोशिश यही की जाएगी कि हम इस तरह का एक फार्मूला इख्तियार करें जिससे कि बीजेपी और बीजेपी के जो सहयोगी दल हैं उनको किसी तरह का स्पेस ना मिले।
మహారాష్ట్రలోని మహాకూటమిలో సీట్ల సర్దుబాటు పూర్తయింది. ఈ లోక్సభ ఎన్నికల్లో ఎవరెన్ని స్థానాల్లో పోటీ చేయాలనే విషయంలో శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గం, ఎన్సీపీ శరద్ పవార్ వర్గం, కాంగ్రెస్ పార్టీల మధ్య ఏకాభిప్రాయం కుదిరింది. శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గం అత్యధికంగా 21 స్థానాల్లో బరిలో దిగుతోంది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ 17 స్థానాల్లో పోటీ చేయనుంది. ఇక శరద్ పవార్ వర్గం ఎన్సీపీ 10 స్థానాల్లో పోటీ పడుతోంది. పొత్తులో భాగంగా సాంగ్లీ సీటును శివసేనకు కేటాయించారు. ఈ మేరకు మహాకూటమి నేతలు ఉమ్మడి ప్రకటన చేశారు.
साहजिकच आहे, युती किंवा आघाडी म्हटल्यानंतर जागा वाटपाबद्दल शक्य असेल तिथपर्यंत आम्ही चर्चा करत असतो आणि तो प्रत्येकाचा अधिकार असतो. मात्र एक क्षण असा येतो की त्यावेळेला एकमेकाला समजून घेऊन जागा वाटप जाहीर करून प्रत्यक्ष निवडणूक जिंकण्याची तयारी सुरू करावी लागते आणि तो क्षण आता आज आलेला आहे. सर्वांच्या मनातल्या शंकांना आजच्या या पत्रकार परिषदेतून उत्तरं मिळाली असतील आणि आपण जो काही विचार करता की खालच्या पातळीवरती वगैरे असं काही नसतं, इच्छाही सगळ्यांची असते, महत्वाकांक्षाही असते, त्याच्याबद्दल काही तो गुन्हा नाही, अपराध नाही. मात्र परत परत सांगतो की जिंकण्याचं एक मोठं उद्दिष्ट डोळ्यासमोर ठेवल्यानंतर.
దేశంలో అవినీతిని పారద్రోలడానికి బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకుందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఎప్పుడైతే కుంభకోణాల్ని, వారి అక్రమార్జనను మోదీ అడ్డుకున్నారో అప్పటి నుంచి ఇండియా కూటమి వాళ్ల బీపీ ఆకాశాన్ని అంటిందని విమర్శించారు. వారి అవినీతిపై వేగంగా విచారణ జరుగుతోందని వెల్లడించారు. పేద ప్రజల్ని దోచుకున్నా వారి భరతం పడతామని హెచ్చరించారు.
మిత్రులారా, మోడీ ఎప్పుడైతే కుంభకోణాల మార్గాన్ని అడ్డుకున్నాడో, ఆ అక్రమార్జనని ఆపేశాడో, అప్పటినుంచి వాళ్ల యొక్క బీపీ ఆకాశాన్ని అంటేసింది. అదంతా మోడీ తలకి మించిపోయింది. ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ యొక్క అవినీతి మీద ఈరోజు నిష్పాక్షిక విచారణ జరుగుతోంది. ఎవరైతే ఇక్కడి యువకులని మోసం చేశారో వాళ్ల మీద వేగంగా విచారణ జరుగుతోంది. వాళ్ళు ఆ కోపంతో లాఠీ తీసుకుని మోడీ తల బద్దలు కొడతామని బెదిరిస్తున్నారు. మోడీ పేదవారి బిడ్డ, తల పైకెత్తుకుని నడుస్తాడు. మిత్రులారా, ఎవరైనా ఇంట్లోకి చొరబడి దోపిడీకి ఎగబడుతుంటే కుటుంబంలోని ప్రతి వ్యక్తి ఏకమవుతారు. మోడీకైతే నా భారతదేశమే నా యొక్క కుటుంబం.
దేశం కోసం, అభివృద్ధి కోసం బీజేపీకి ఓటు వేయాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు పిలుపునిచ్చారు. మూడోసారి కూడా మోదీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ బూత్ స్థాయి నేతల సమావేశంలో కిషన్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ హయాంలో అన్ని రంగాల్లో అవినీతి రాజ్యమేలిందని, వేల కోట్ల రూపాయల కుంభకోణాలు జరిగాయని ఆరోపించారు. గత 10 ఏళ్ల బీజేపీ పాలనలో ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాకుండా పనిచేశామని కిషన్ రెడ్డి వివరించారు.
ఈరోజు దేశంలో ఏ విషయంలోనైనా సరే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ గారి కంటే ముందు మన్మోహన్ సింగ్ హయాం 10 సంవత్సరాలు వారు పరిపాలన చేశారు కాంగ్రెస్ పార్టీ. అది కామన్వెల్త్ గేమ్స్ కుంభకోణం కానీ, 2G spectrum కుంభకోణం కానీ, హెలికాప్టర్ కుంభకోణం కానీ, ఇండియన్ హెరాల్డ్ కుంభకోణం కానీ, ఏ కుంభకోణం తీసుకున్నా కూడా వందల వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు మనల్ని విమర్శించే వాళ్ళు, మన క్రిటిక్స్, మన ప్రత్యర్థులు కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారి మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులను ఏ ఒక్కరు కూడా అవినీతి పరుడని విమర్శించారు ఈ రోజు వరకు కూడా. అది ఆ క్రెడిట్ ఒక్క భారతీయ జనతా పార్టీకే, నరేంద్ర మోడీ గారికి దక్కుతుందని మనం చేస్తా ఉన్నాం.
బీఆర్ఎస్ నేతలు చేనేత రాజకీయాలు చేస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ విరుచుకుపడ్డారు. సిరిసిల్ల కేంద్రంగా చేనేత కార్మికులతో బీఆర్ఎస్, బీజేపీలు రాజకీయం చేస్తున్నాయని పొన్నం విమర్శించారు. గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విషయంలో ఏం చేసిందని నిలదీశారు. బీజేపీ ప్రభుత్వం వస్త్ర పరిశ్రమ మీద 12% జీఎస్టీ వేసిందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 4 నెలలు మాత్రమే అయిందని, సిరిసిల్ల చేనేత రంగాన్ని ఆదుకోవడానికి తమ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని పొన్నం ప్రభాకర్ చెప్పారు.
ఒకవైపు టీఆర్ఎస్, ఒకవైపు భారతీయ జనతా పార్టీ. గత 10 సంవత్సరాలుగా ఈ రెండు ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. కేంద్రంలో ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది.
రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చి 4 నెలలు మాత్రమే అయింది. మీరు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి తీసుకుంటే నేతన్నల ప్రయోజనం కొరకు ఏదైనా నిర్ణయం తీసుకుందంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్ప వేరే ప్రభుత్వం కానే కాదు అని బల్ల గుద్ది చెప్పగలుగుతాం. ఎందుకంటే మేము అటువంటి కార్యక్రమం తీసుకున్నాం. మేము ఈ రోజు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ప్రభుత్వంగా ఎన్నడూ కూడా ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళం వస్త్ర ప్రపంచం మీద, ఇండస్ట్రీ మీద జీఎస్టీ వేయలే. 12% జీఎస్టీ చేసి దాని తదుపరి అదనంగా అనేక రకాలుగా వాళ్ళని వేధించే విధంగా ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా జాతీయ చేనేత బోర్డును రద్దు చేసింది బీజేపీ ప్రభుత్వం. దాంతో పాటుగా జాతీయ టెక్స్టైల్ బోర్డును రద్దు చేసింది. మహాత్మా గాంధీ బున్కర్ బీమా యోజన రద్దు చేసింది. అదేవిధంగా ఐసిఐసిఐ లాంబార్డ్ ఆరోగ్య బీమాను కూడా రద్దు చేసింది.
6 గ్యారంటీలంటూ ప్రజలను కాంగ్రెస్ మభ్యపెట్టిందని, అధికారంలోకి వచ్చాక ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మోసం చేసిందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. కాంగ్రెస్ మోసాలను యువత ఎక్కడికక్కడ ఎండగట్టాలని పిలుపునిచ్చారు. నర్సాపూర్లో నిర్వహించిన ఎన్నికల సన్నాహక సమావేశాల్లో మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామిరెడ్డితో కలిసి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హరీష్ మాట్లాడుతూ కాంగ్రెస్ 5 ఏళ్లకు మించి పాలన సాగించిన రాష్ట్రం లేదని తెలిపారు. కొన్ని రాష్ట్రాల్లో మధ్యలోనే సెల్ఫ్ గోల్ కొట్టుకుని అధికారం కోల్పోయారని హరీష్ రావు ఎద్దేవా చేశారు.
రైతులకిచ్చిన 6 హామీల్లో ఒక్కటన్నా చేసినారే? ఇది ఏఐసిసి మాట అన్నారు, గెలువంగానే ఆయన తెప్ప తగిలేసిండ్రు. వీళ్ళకి బుద్ధి చెప్పొద్దా మనం? మరొక రైతుల్ని మోసం చేసిండ్రా, పేదలను కూడా మోసం చేసిండ్రు. అవ్వ తాతలకు ఈ రాష్ట్రంలో 42,80,000 మంది ఆసరా పెన్షన్ తీసుకుంటోళ్ళు ఉన్నారు. అవ్వ తాతలు గాని, బీడీ కార్మికులు గాని, నేత గీత కార్మికులు గాని, వితంతువులు గాని, మన డయాలసిస్ ఎయిడ్స్ పేషెంట్లు గాని, ఇలా ఈ రాష్ట్రంలో 18 ఏళ్లు నిండిన 1,42,00,000 మంది అక్క చెల్లెలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఇలా ప్రతి అక్కకు చెల్లెకు ఒక్కొక్కరికి 10,000 రూపాయలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డది.
ఇక ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికల కోలాహలం నెలకొంది. పార్లమెంట్ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతుండడంతో పార్టీలన్నీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నాయి. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ పిఠాపురం నుంచే టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి విజయకేతనం ఎగరవేయబోతున్నామని చెప్పారు. క్రోధినామ సంవత్సరంలో తమ కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నామన్నారు.
తెలుగు ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది, ఈ క్రోధి ఉగాది సంవత్సరాన మనందరం క్షేమంగా ఉండాలి. ముఖ్యంగా రైతు క్షేమంగా ఉండాలి, యువతకు ఉపాధి అవకాశాలు రావాలి, మహిళలకి నిర్భయంగా తిరగలిగే ధైర్యం రావాలి, ఉద్యోగస్తులకి నెలకి జీతాలు రావాలి, కార్మికులకి, ప్రతి ఒక్కరికి, రైతు కూలీలకి, రైతులకి అందరికీ ఉపాధి అవకాశాలు, లాభాలు రావాలి. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి. ఈ క్రోధినామ సంవత్సరంలో మన కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం, విజయ కేతనం ఎగరవేస్తున్నాం. అది పిఠాపురం నుంచి మొదలు పెడుతున్నాం ఈరోజు.
ఇది ఈరోజు స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం విశేషాలు. మరిన్ని ఎన్నికల విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.